సంవత్సరం ఎంత డెవలప్ అయింది అనేది అది మనం రోడ్ల పోటీ ఎంత డెవలప్ అయింది. ఏదైనా మనకు లేకపోవడం కొందరు డిస్టర్బ్ చేయడం కొంత ఇబ్బంది. ఒక పిల్లాడు ఇప్పుడే పోయినా గుండెపోటు వచ్చి గుట్టుకోమన్నది, ఇవాళ బల్బు అయితే రేపే గుట్టుకోమంటది, అది చెప్పలేము. బల్బులు గట ఉంటాయి కాబట్టి పచ్చకర్లోనికి ఎప్పుడు మనం పచ్చనే కనిపిస్తాము. నువ్వు తెల్ల బట్టలు వేసుకుంటావు కానీ నీ కలర్ కనిపిస్తుంది. దానికి మనం బాధపడలేదు, మనం సంపూర్ణంగా తృప్తి ఉంది.
ఓకే. రజాక్ మామ చీర ఎవరు గుంజుకోరు. ఓకే, ఇటుకొందరు రండి. ఒక్క నిమిషం అట్లాగే ఉండండి.
కర్ణాకర్.
సరే అట్లాగే ఉండండి. వెనకాల కట్టు. ఓకే, ఇక్కడ చూడండి. ఒక్క నిమిషం అట్లాగే ఉండండి. రాసు మంచిగా ఇక్కడ చూడండి ఒకసారి. చూడండి, ఇక్కడ చూడండి, అట్లాగే ఉండండి.
కత్తుంటారు. పడుతుంది.
వన్.
ఇది రెండు.
కానీ వీళ్ళందరూ ఫీల్ అవుతారు కదా, ఇప్పుడు వాళ్ళందరూ పెంచాం, వీళ్ళిద్దరిని పెంచుతారు. కొంచెం ముందు.
పేరు బత్తుల కొమరయ్య, సర్పంచ్, గ్రామ పంచాయతీ పెరకపల్లి, మండలం సైదాపూర్, జిల్లా కరీంనగర్. నేను 2019 జనవరి 30 తారీఖు నాడు ఎన్నిక కాబడి 2వ తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది.
ఈ 5 సంవత్సరాలు పాలకవర్గం, వార్డు మెంబర్లు, సిబ్బంది, కార్యదర్శి వారు నాకు ఎల్లవేళలా ఎలాంటి వివాదాలు లేకుండా సహకరించారు. వారికి పేరు పేరున కృతజ్ఞతలు. ప్రజలకు పాదాభివందనం. నాకు అధిక మెజార్టీతో నన్ను ఆశీర్వదించినందుకు ప్రజలకు నేను ఎప్పుడు రుణపడి ఉంటానని, నా జీవితకాలం ఈ ప్రజలకు నేను రుణపడి ఉంటానని అంటున్నాను. మా పదవి కాలంలో కూడా మేము దాదాపు కోటి రూపాయల వర్క్ చేయడం జరిగింది. దాదాపు ఈ సమస్యలనన్నీ కరోనా లేకుంటే కొంత నేను ఒక ఆడకూతురు కూడా మట్టి అంటకుండా ఉండాలని ఉండే. ఇది వెనకబడ్డ గ్రామ పంచాయతీ, సీసీ రోడ్డు తక్కువ ఉండే. ఇప్పటికైనా కూడా దాదాపు 70 నుంచి 70% రోడ్లు వేయడం జరిగింది. ఇంకా కొంత ఉన్నది, నేను అసంతృప్తితో పోతున్నా. ఒకవేళ కరోనా కనుక లేకుంటే అది కూడా పూర్తి చేసుకుంటుంది. మేము నిరంతరం నీళ్ళు ఇచ్చినాము. ఖచ్చితంగా నల్లాలకు ఈ 5 సంవత్సరాలు ఏ ఆడకూతురు కూడా బిందె పట్టుకొని బయటికి రాకుండా మేము చూడగలిగినాం. మీరు సహకరించిన ప్రజలందరికీ, సహకరించిన అధికారులకు, అనధికారులకు, మళ్ళీ తర్వాత లాస్ట్గా చెప్పేందంటే మా వార్డు మెంబర్లు అయితే నాకు సంపూర్ణ సహకారం చేసిండ్రు. వారికి నేను ఎల్లవేళలా రుణపడి ఉంటాను. కార్యదర్శి కానీ సిబ్బంది కానీ నాకు ఎలాంటి బదనం లేకుండా వాళ్ళు వర్క్ చేసినందుకు వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you.